హల్ వద్ద గల పిఎస్ ఫోర్ హోటల్లో నిన్న ఓ భక్తుని ఆహారంలో జరి రావడం చూసి ఆందోళనతో హోటల్ సిబ్బంది దృష్టికి తీసుకెళ్లడం సోషల్ మీడియా ద్వారా బాహ్య ప్రపంచానికి తెలియజేయడంతో నిద్రమత్తులో ఉన్న ఆరోగ్య శాఖ అధికారులు మేల్కొని హోటల్ సీజ్ చేయడం జరిగిందన్నారు తిరుపతిలోని ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ నిర్లక్ష్యం కారణంగా కొన్ని హోటల్స్ ఫుడ్ సేఫ్టీకి తీసుకోవాల్సిన జాగ్రత్తలకు మంగళం పాడేశారన్నారు తిరుపతి జాయింట్ కలెక్టర్ అధీనంలో పనిచేస్తున్న ప్రతినిత్యం తనిఖీలు చేయకపోవడం బాధ్యత అని అలాగే నగరపాలక సంస్థ ఆరోగ్య శాఖ అధికారులు నెలలో కనీసం రెండు నగరంలోని హోటల్స్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ తనిఖీలు చేసిన దాఖలాలు లేవన్నారు తిరుపతి జాయింట్ కలెక్టర్ నగరపాలిక సంస్థ కమిషనర్ తమ సిబ్బంది చేత ప్రతినిత్యం నగరంలోని హోటల్స్ ను తనిఖీలు చేయించారు చేయాలని నిర్లక్ష్యంగా వ్యవహరించే అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకొని ప్రజల ప్రాణాలు కాపాడాలన్నారు తిరుపతిలో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఆరోగ్య శాఖ అధికారులు తీరు చూస్తే చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా హడావిడిగా హోటల్స్ సీజ్ చేసి చేతులు దిలుపుకోవడం పరిపాటిగా మారిందన్నారు ఆహారం భక్తులకి స్థానికులకి అందిస్తున్నారా అన్నటువంటి ఈ రోజు తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్ కింద పనిచేస్తున్నటువంటి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఎఫ్ఎస్ ఫోలు ఇద్దరు ఉన్నారండి పాటు నగరపాలక సంస్థ కూడా బాధ్యత తీసుకోవాలి మరి ఫుడ్ ఎఫ్ఎస్ ఫోలు ఏం చేస్తున్నారండి ప్రతి నిత్యం మీరు ప్రతి హోటల్లో కూడా తనిఖీలు చేసి శాంపుల్స్ తీసుకొని టెస్టింగ్ చేసి ఆ ముడి సరుకులు నాణ్యతగా ఉన్నాయా లేదా ఆడ వాడే నూనె పదార్థాలు రీసైక్లింగ్ చేస్తున్నారా అన్న దాని మీద అసలు కనీసం పర్యవేక్షణ లేకుండా మామూలుల మత్తులో మునిగిపోయారండి నెల మామూలు తీసుకొని ఈరోజు అధికారుల నిర్లక్ష్యానికి తిరుపతి పరపతి మంట కలిసిపోతుంది నేను ఒకటే నగరపాలక సంస్థ కమిషనర్ని జాయింట్ కలెక్టర్ని డిమాండ్ చేస్తున్నా మీరు ఖచ్చితంగా నెలలో ఏదైతే ర్యాండంగా రెండు మూడు సార్లు హోటల్స్లో ఆకస్మిక తనిఖీలు చేయిస్తారో ఆ విధంగా రెగ్యులర్గా చేయండి ఇంతవరకు తిరుపతిలో హోటల్స్ తనిఖీలు చేసిన సందర్భాలు లేవు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు తూతూ మంత్రంగా పోయి హడావిడి చేయడము సీజ్ చేయడము మళ్ళా రెండు రోజులకు హోటల్ తెరిపించడము మరి ప్రజల ప్రాణాలు భక్తుల ప్రాణాలు ఏదన్నా జరగరాంది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారండి ఇంత నిర్లక్ష్యమా తిరుపతిలోనే ఈ మారుంటే రేపు ఈ తిరుపతిలో జరిగిన సంఘటన యావత్ సోషల్ మీడియాలో ప్రపంచమంతా వెళ్ళిపోయింది నేను రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఎవరైతే ఆరోగ్య శాఖ అధికారులు ఉన్నారో తిరుపతిలో వాళ్ళ మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోండి జాయింట్ కలెక్టర్ గారు బాధ్యత వహించాలి మీ కంట్రోల్లో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఇద్దరు ఉన్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు తనిఖీలు ఎందుకు చేయడం లేదు రెగ్యులర్గా ర్యాండమ్గా తనిఖీలు చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా ఇంత దారుణంగా నాసిరకమైనటువంటి నూనె ఆ నూనెని మళ్ళీ తిప్పించి మళ్లించి వాడేస్తూ ఉన్నారు అదేవిధంగా మిగిలిపోయినటువంటి ఆహార పదార్థాలని ఫ్రిడ్జ్లో పెడేస్తున్నారు మూడు రోజులకి నాలుగు రోజులకి ఆ ఫుడ్డే వేడి చేసి భక్తులకి స్థానికులకి అమ్మేస్తున్నారు దీనివల్ల హార్ట్ అటాక్లు వస్తున్నాయి లివర్ దెబ్బతింటా ఉంది ఇన్ని జబ్బులకి కారణం ఈరోజు కల్తీ నూనె తిరిగి తిరిగి దాన్నే వాడుతున్నారు దయచేసి అన్ని శాఖల సమన్వయంతో తిరుపతిలో పవిత్రతను కాపాడండి హోటల్స్ మీద నిఘా పెట్టండి అధికారులని మందలించండి అవినీతికి లంచాలకి పాల్పడకుండా ఎవ ఎక్కడైతే భక్తులు స్థానిక ప్రజలకి శుచికరమైనటువంటి ఆహారాన్ని అందించాలని చెప్పని లేని పక్షంలో ఖచ్చితంగా కార్యాలయాలు ఎవరైతే దీనికి బాధ్యత గల అధికారులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునేందుకు మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారిని కలిసి ఫిర్యాదు చేస్తామని హెచ్చరిస్తున్నానండి